హాయ్, హలో, నమస్తే, welcome to Chanti aunty vlogs. ఇదిగోండి పూరీలు ఉన్నాయన్నమాట. పూరీలు వేయించుకుంటాను. ఆల్రెడీ కూర చేశాను, కూర చేసింది వాటికి మిగిలిపోయింది అనమాట. ఇంకా కొన్ని పూరీలు ఉన్నాయి. ఆ పూరీలు ఇవాళ ఒత్తేద్దామని చెప్పి ఒత్తిన పూరీలేండి, రెడీమేడ్వే కొన్నవి, నేనేం చేసింది కాదు, నిజం చెప్పాలి. <laughs> నేనైతే చేయలేదు. మా వారు వెళ్ళినప్పుడు, బయటికి వెళ్ళినప్పుడు ఏదైనా కనిపించాయనుకోండి కొత్తవి, వాళ్ళు తీసుకోమన్నారు అనుకోండి, నేను తీసుకొచ్చేస్తారనమాట. వాళ్ళని ఎంకరేజ్ చేస్తారు. అంత మంచి మనిషి అనమాట. అందరినీ ఎంకరేజ్ చేస్తారు, చాలా బాగా ఎంకరేజ్ చేస్తారు. ఇట్లాంటివి కూరలు అయితే ఏంటి, ఇట్లాంటి వాటిలో ఏమైనా అయితేనేంటి, పిండిలు అయితేనేంటి, దోశల పిండి, ఇడ్లీ పిండి, చపాతీ పిండి, puri పిండి, ఇట్లాంటివన్నీ ఎవరైనా కొత్త కొత్తవి పెట్టారనుకోండి, వాళ్ళు ఇప్పుడే కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళు, సార్ తీసుకోండి సార్, ప్లీజ్ సార్, ఒక్కసారి టేస్ట్ చేయండి సార్, చిన్నగా ఇప్పుడే పెట్టాం సార్ అంటే, సర్లే ఇచ్చే అని చెప్పి తీసుకొస్తారనమాట. అది అట్లా తీసుకొచ్చిన పూరీలు ఇవి మైదా పూరీలండి. రోజు తినకూడదు, ఎప్పుడే ఒకసారి తినాలి, ఎప్పుడైనా ఒక్కొక్కసారి తినాలి. మన ఇంట్లో అయితే గోధుమ పిండితో చేసుకుంటాం, వీళ్ళైతే మైదా పిండితో చేస్తారు. అందుకని హెల్త్కి మంచిది కాదు. కాబట్టి ఎప్పుడు తినకండి. మళ్ళీ ఎంకరేజ్ చేయాలంటే ఒకసారి రెండు సార్లు తీసుకుంటే సరిపోతుంది. ఇట్లా కూరగాయల దగ్గర నుంచి మా వారు అన్నీ ఇట్లాగే తీసుకొస్తూ ఉంటారు. పాపం అడిగారే, పాపం అడిగారే అని చెప్పి పాపం పాపం అనుకుంటూ తీసుకొస్తూ ఉంటారు అన్నమాట. కూర కూడా నిన్న చేసిందండి, రాత్రి చేసాము, అది మిగిలిపోయింది. నిన్న రాత్రి, ఈ రోజు రాత్రి పూరీలే అనుకోండి, ఏం లేదు, ఒక ప్యాకెట్ తెచ్చుకుంటే ముగ్గురికి ఎక్కి దిక్కి అయిపోతున్నాయి. 10 ఎన్ని ఇస్తాడు ఇవి? 10 పూరీలు ఇస్తాడు. 3 కంటే ఎక్కువ తినలేమండి, మూడు కూడా బాగా ఎక్కువ అయిపోతాయి. వేసేద్దానండి ఈ పూరీలు దీంట్లో పెట్టుకుని ఆయిల్ ఎసరు పెట్టేశాను. ఈ ఎసరు పెట్టేసిన ఆయిల్లో దీన్ని ముంచేద్దాం, స్నానం చేయిద్దాం. ఇదిగోండి ఇట్లా డ్రాప్ చేసేద్దాం. ఎట్లా పొంగుతుందో చూద్దాం. బాగా వేడైపోయింది ఆయిల్ అయితే, చూసారా ఎర్రగా గాలిపోయింది. ఇట్లా గాలిపోతే కరకరలాడుతూ ఉంటుంది. ఆయిల్ మొత్తం ఇట్లా ట్యాప్ చేసేసి తీసేయండి. నేను ఇక్కడ దీంట్లో టిష్యూ వేసుకున్నాను, టిష్యూ పేపర్ వేసుకుని వేస్తున్నాను. ఇంకొక puri వేద్దాం. మన చేతికి దగ్గరలో పెట్టుకుందాం ఉండండి చక్కగా. 2. మా అమ్మాయి అయితే puri తిందు, దానికేమో చపాతీ కాల్చమంది. ఈసారి ఎట్లా ఒకట్లాగే ఇవాళ తినేసే అని చెప్పా. నిన్నైతే చపాతీ కాల్చి ఇచ్చానండి, puri నేను తిన్నాను చెప్పింది. 3 పూరీలు వేస్ట్ అయిపోయినాయి, అలాగే వదిలేస్తాను 3 పూరీలోను. ఇంకా వెంటనే తినకపోతే గట్టిగా సాగినట్టయితే, ఇది మైదా కదా సాగుతుంది. అదే మనకి గోధుమ పిండి అనుకోండి సాగదు అనమాట. మనకి చక్కగా తుంపితే ఒక రోజు ఉన్నా కూడా బాగా వస్తుంది. మైదా కాబట్టి సాగిపోతుంది. అందుకే ఎక్కువ తినకూడదు ఇవి. మైదాతో చేసేవి రుచిగా ఉంటాయి కానీ ఎక్కువ తినలేము. 2 పూరీలు బాగానే తిన్నా, మూడో puri తినేటప్పటికి ఇంకెక్కువైపోయింది నాకైతే కనుక. ఇట్లుండు పడకుండా ఇది ఒకటేసారి. 7 పూరీలు ఉన్నాయండి. ఈ 7 వేయించిస్తే ఇక మళ్ళీ ఇప్పట్లో పూరీలు చేసే పని లేదు. ఇంకా ఇంకో <laughs> ఒక 5-6 నెలల వరకు పూరీలు చేయను ఫ్రెండ్స్. ఇంకా బోరు కొట్టేసింది ఇంక పూరీలు. ఈ ఆయిల్ తినబుద్ధి కాదు. ఈ ఆయిల్ వేగుతుంటేనే చిరాకు వస్తుంది నాకు. బయట కూడా మేము యాత్రలకి అది వెళ్ళినప్పుడు చాలా వరకు puri అంటే ఇష్టపడతారు కదా. నేను puri అయితే మేమైతే ఆర్డర్ చెయ్యం puri, ఇడ్లీ ఎక్కడికి బయటికి వెళ్ళినప్పుడు మరీ అసలు జాగ్రత్తగా ఉండాలి. ఎంత జాగ్రత్తగా ఉన్నా ఏదో ఒకటి వస్తుంది అనుకోండి. అయినా కూడా ఇడ్లీ బెస్ట్ అట్లా తీసుకుంటాం అనమాట. ఇడ్లీ అది తీసుకుని జాగ్రత్తగా నడుచుకుంటూ వస్తాం. నడుచుకుని యాత్రలు చేసేసి వస్తాం. ఒకటి కింద పడింది వేస్తా దాంట్లో ఉందండి. ఈ గట్టంతా ఇప్పుడే క్లీన్ చేశాను ఫ్రెండ్స్, శుభ్రంగా క్లీన్ చేసి అదిగోండి అక్కడున్న ఫ్యాన్ ఉంది కదా, ఆ ఫ్యాను దాన్ని పెట్టేశాను. స్టవ్ ఆఫ్ చేద్దాం. అందుకని నీట్గానే ఉందని చెప్తున్నాను మీకు నేను. అయ్యో ఇంకొకసారి పడతావేమే. ఇదిగోండి ఈ ఫ్యాన్ తిరుగుతూనే ఉంది. ఇట్లా పెట్టేస్తాను అనమాట. ఇలా పెట్టేస్తే గట్టుకు తుడిచేసి వెంటనే ఆరిపోవాలి కదా మనకి, అందుకని ఇట్లా పెడతా ఉంటాను. నా కిచెన్ ఫ్యాన్ అనమాట ఇది. ఆగండి, నేనేమోని తెల్లగా ఉంది కూర, ఇవాళ కొంచెం కారం ఎక్కువ వేసాను, దీంట్లో ఉల్లిపాయలు ఎక్కువ వేసేసాను కదా, కొంచెం తీపిగా అనిపించింది. సో ఇదిగోండి దీంట్లో కాస్త కారము మిరపకాయలు వేసి పోపు ఏం వేయలేదండి, కొంచెం ఆయిల్లో ఇట్లా వేసేసి చేశాను అన్నమాట. బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ puri మాత్రం కొన్నది మాత్రం ఎప్పుడైనా తెచ్చుకోండి, ఇంట్లో చేసుకున్నది మాత్రం ఇంట్లో కూడా రోజు రెగ్యులర్గా ఇంచుమించులో మనం చేసుకుంటే ఆయిల్ పిండి వంటలు మంచిది కాదులేండి, ఎప్పుడైనా చేసుకోండి అంతే. ఇదిగోండి ఆఖరికి మన పూరీలు అయితే వేసేసుకోవడం అయిపోయింది. puri కూర రాత్రి కూర కొంచెం రిపేర్ వేసేసాను. రిపేర్ అంటే ఏం లేదు, కాస్త కారం వేసాను అంతే. కాస్త అంటే మర్నాటికి ఎక్కువ స్వీట్లో అయిపోతుంది కదా చల్లగా అయ్యేటప్పటికి, ఉల్లిపాయలు ఎక్కువ వేసేసా కదా, అందుకని దాంట్లో మరి కాస్త కారం వేసి చేశాను అనమాట. ఈ పూరీలు అయితే ఇట్లా అయిపోయినాయి చూడండి, maida puri.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియో తోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. ఓకేనా? Bye friends.